పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మేడారం జాతర కొండాకు ఇబ్బంది. తెలంగాణలో కొండాకు షాకుల మీద షాకులు. ఆమె మంత్రి పదవికి ముప్పున్నట్లేనా? రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత కఠినంగా ఉన్నారు? తెలంగాణ రాజకీయాల్లో చాలా కీలకంగా చెప్పుకోవాల్సిన రాజకీయ వ్యక్తుల్లో కొండా సురేఖ ఒకరు. అయితే కొండాకు సంబంధించిన రాజకీయాలు ఈ మధ్యన కాస్తంత వివాదాస్పదం అవుతున్నాయి. దీంతో అటు రేవంత్ రెడ్డి కూడా దీనిపై పూర్తిగా దృష్టి పెట్టే పనిలో ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి దీనిపై ప్రత్యేకించి దృష్టి సారించడానికి కూడా చాలా కీలక అంశాలే ఉన్నాయి. ముఖ్యంగా కొండా సురేఖ ఇటీవల చాలా వరకు వివాదాస్పదం అవుతున్నారని, పదే పదే కొన్ని రాజకీయ తప్పిదాలు చేస్తున్నారనే భావన కాంగ్రెస్ పార్టీలోనూ రేవంత్లో కూడా ఉందట. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకించి తెలంగాణ రాజకీయాల్లో ఇలాంటి విషయాలు రిపీట్ అవ్వకూడదని జాగ్రత్త పడుతున్నారట. అందుకే కొండా సురేఖ వర్గాలపైన కాస్తంత కఠినంగానే వ్యవహరించాలని అనుకుంటున్నారట. ఇక తరచూ వివాదాల్లో ఇరుక్కుంటున్న కొండా సురేఖకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. మేడారం జాతర అభివృద్ధి పనుల నుంచి దేవాదాయ శాఖ నుంచి తప్పించింది. మేడారంలో అభివృద్ధి పనులను ఆర్అండ్బి శాఖకు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పనులను దగ్గరుండి నాణ్యతతో పాటు భక్తుల సౌకర్యాల కల్పన విషయంలో దేవాదాయ శాఖ అంతా సాంకేతికతగా లేదని భావించిన ప్రభుత్వం ఈ పనులను రోడ్డు భవనాల శాఖకు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ఆదేశాలు జారీ చేశారు. మేడారం జాతర పనుల్లో ఇక దేవాదాయ శాఖకు సంబంధం లేదు. ఇక రోడ్డు భవనాల శాఖ పర్యవేక్షణలోనే మేడారం పనులు జరగనున్నాయి. అంతా ఆర్అండ్బి మాత్రమే చూసుకునేలా ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి అభివృద్ధి పనులు చేసేందుకు ప్రభుత్వం నూట ఒకటి కోట్ల రూపాయలను కేటాయించింది. అయితే ఈ పనుల టెండర్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన మనుషులకిచ్చారని, తమ శాఖ పరిధిలోని అంశమైనా తమను పట్టించుకోకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని కొండా కుటుంబీకులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో వివాదం చెలరేగింది. కొండా మురళి పొంగులేటిపై హైకమాండ్కు ఫిర్యాదు చేయడంతో పాటు మేడారం పనుల పరిశీలనకు మంత్రి కొండా సురేఖ దూరంగా ఉండడం కూడా రాజకీయంగా చర్చకు దారితీసింది. దీంతో ప్రభుత్వం మేడారంలో అభివృద్ధి పనులను పర్యవేక్షణ బాధ్యత రోడ్డు భవనాల శాఖకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు కొండా సురేఖ ఏ రకంగా స్పందిస్తారనేది చూడాలి. ఇప్పటికే కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ను సస్పెండ్ చేయడమే కాకుండా తాజాగా తీసుకున్న నిర్ణయంతో కొండా సురేఖకు చెక్ పెట్టాలన్న ఆలోచనతో ఉన్నట్లు కనబడుతుంది. ఇప్పటికే వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలందరూ ఏకమై కొండా సురేఖ వ్యవహారశైలికి వ్యతిరేకంగా అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారు. తరచూ ఏదో ఒక ఘటనతో పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన కొండా కుటుంబానికి రేవంత్ రెడ్డి ఒకంత చెక్ పెట్టేందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. నిజానికి దక్షిణ భారతదేశంలో మేడారం జాతర అనేది చాలా పెద్దది. ఈ జాతరకు చాలా పెద్ద ఎత్తున ఎక్కువ మంది జనం వస్తూ ఉంటారు. ఇలాంటి జాతరకు సంబంధించి అదే ప్రాంతంలో, అది తమ తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న పెద్ద పండగ అయినప్పటికీ అందులో తమ ప్రమేయం లేకుండా చేయడానికి దాదాపు సురేఖ వర్గీకులు దాదాపుగా జీర్ణించుకోలేకపోతున్నారు. దీనిపై అటు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కాస్త గట్టిగానే ఉండాలని నిర్ణయించుకుందట. ముఖ్యంగా మేడారం జాతరకు సంబంధించిన పనుల విషయంలో ఎలాంటి రాజకీయ తగాదాలకు తావు లేకుండా చేయాలని నిర్ణయించుకుందట. అటు కొండా సురేఖ వర్గానికి చెక్ పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు కీలక వర్గాల సమాచారం. కొండా సురేఖ వర్గం చివరిదాకా దీన్ని ఏ విధంగా తీసుకుంటుందనేది చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.